I C D S project supervisor C H Subhashini ఆధ్వర్యంలో సోమవారం ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం రామాలయం గుడి శివాలయం స్ట్రీట్ అంగన్వాడీ కేంద్రాలలో తల్లిపాల వారోత్సవాలు ఘనంగా జరిగాయి.
విధంగా తాపించాలి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, తల్లులకి ఉపయోగాలు ఏంటి, బిడ్డకు ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ మీటింగ్ చెప్తా ఉంటాము. ఇక్కడ ఏంటంటే తల్లి అందరికీ పాలు ఇవ్వడం అనేది తెలుసు, తెలుసా తెలీదా? బిడ్డ పుట్టిన ప్రతి తల్లికి కూడా పాలు ఇవ్వడం అనేది తెలుసు. కానీ చిన్న చిన్న టెక్నిక్స్ అన్నమాట, ఇచ్చే విధానం కానీ ఇవన్నీ. ఫస్ట్ పాయింట్ గంటలోపు ఇందా మేడం గారు అడిగారు, పుట్టిన ఎంతలోపు పాలు ఇవ్వాలి బిడ్డకని. ఒక గంటలోపే బిడ్డకి ముర్రుపాలు అనేది అందించాలి. ఎందుకంటే ఆ ముర్రుపాలలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది బిడ్డకి. వ్యాధులతో అప్పుడు దాకా ఏంటి, పొట్టలో బిడ్డ క్షేమంగా ఎటువంటి చుట్టుపక్కల ఏమి అదే కలుషిత వాతావరణం లేకుండా ప్రశాంతంగా ఉంటాడు. బయటకు వచ్చినాక చుట్టూ ఏముంటాయి మనకి, అన్ని సూక్ష్మక్రిములు అన్నీ కూడా వాడిని అటాక్ చేయడానికి దగ్గరగా వస్తుంటాయి. ఇవన్నీ కూడా మనకి తల్లిపాలు ముర్రుపాలు వేయటం వల్ల ఆ బిడ్డకి అనేది వ్యాధులతో పోరాడే శక్తి అనేది వస్తుంది. అట్లాగే మట్టు మట్టు తింటారు బిడ్డ, అది కూడా త్వరగా బయటికి రావడానికి ఉపయోగపడుతుంది. అందుకని పుట్టిన గంటలోపే ముర్రుపాలు అనేది బిడ్డకి ఇవ్వాలి, అందించాలని చెప్తాం. అది ఈవెన్ కొంతమంది ఏమైంది, సిజేరియన్ జరిగింది. సిజేరియన్ జరిగినా కూడా ఆ బిడ్డకి గంటలోపే ముర్రుపాలు పక్కన ఎవరైతే వస్తారో, అంటే ఆ తల్లి మత్తులో ఉంటది కాబట్టి పక్కన అయితే ఎవరైతే వస్తారో వాళ్ళు ఆ బిడ్డకి తను పాలు ఇవ్వాలని తను డాక్టర్ గారికి చెప్పే విధంగా ఉండాలి. వచ్చిన వాళ్ళు కూడా ఆ బిడ్డకు పాలు అందించే విధంగా చూసుకోవాలి. తర్వాత కేవలం ఆరు నెలల దాకా తల్లి పాలు ఇవ్వాలి. అంటే తల్లిపాలల్లో ఉండే పోషక విలువలన్నీ ఆరు నెలల దాకా బిడ్డకు అందాలన్నమాట. మధ్యలో కొంతమంది ఏం చేస్తారు, పాలు సరిపోవట్లేదని మూడో నెల రాగానే ఏం చేస్తారు, అరటికాయ పెట్టడము, సెర్లాక్ అలవాటు చేయడం ఇది చేస్తూ ఉంటారు. అంటే బిడ్డకి పొట్ట అయితే నిండిది, కానీ ఆ పోషక విలువలు అనేది పూర్తిగా బిడ్డకి అందవు, తల్లి తల్లిపాలలో ఉండే పోషక విలువలు. అందుకని చెప్పి ఏం చెప్తున్నారు, తల్లి పాలు కేవలం ఆరు నెలల దాకా ఇవ్వాలి, మధ్యలో వాటర్ కానీ ఏమి ఇవ్వద్దు. ఎందుకని, మరి ఎండాకాలం వస్తుంది, బిడ్డకి దప్పికవుతా ఉంటుంది, మనం మంచిలు ఎక్కువ తాగుతాం కదా, మరి బిడ్డకి కూడా వాటర్ కావాలిగా, ఇవ్వాలా? ఇవ్వకూడదు. బిడ్డకి వాటర్ ఎంత కావాలో ఆ నీటి శాతం అనేది ఆ తల్లిపాలలోనే బిడ్డకి అందిద్ది.